Welcome to 99 TV. నేను బ్రహ్మనాయుడు. కూటమి ఫెవికాల్ బంధం, వైసీపీ ఆశలు గల్లంతు. వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి రావాలంటే వారి ముందున్న ఒకే ఒక్క ఆప్షన్ కూటమి విచ్ఛిన్నమైతేనే. janasena తెలుగుదేశం పార్టీ విడివిడిగా పోటీ చేస్తే మాత్రమే వైఎస్ఆర్ congress పార్టీకి అవకాశం వస్తుంది. లేకపోతే కనీసం ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి పరిస్థితి కూడా వైఎస్ఆర్ congress పార్టీకి సమీప దూరంలో కనబడటం లేదు. వాళ్ళు ఎంత కష్టపడ్డా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎంతమంది అభ్యర్థులు మార్చినా, లేదా షఫిల్ చేసినా, ఒక జిల్లా నుంచి క్యాండిడేట్ని ఇంకొక జిల్లాలో పోటీ పెట్టినా, సామాజిక సమీకరణాలు అమలు చేసినా వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి రావటం అనేది కలలాగా మారిపోయింది ప్రస్తుతం. వారి భవిష్యత్తు ఆగమ్య గోచరంగా తయారైంది. వారి ముందున్న ఆప్షన్ ఒక్కటే, తెలుగుదేశం janasena. ఈ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే మాత్రమే వైఎస్ఆర్ congress పార్టీ భారీ సీట్లతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతుంది. లేకపోతే అంత ఈజీ అయ్యే పరిస్థితి లేదు. ఇక చూస్తే కూటమి ఐక్యత వల్ల జగన్ 30 ఏండ్ల సీఎం కల అసాధ్యమన్న అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది. janasena అధినేత, టీడీపీ అధినేత లోకేష్ వీళ్ళందరూ కూడా 15 సంవత్సరాల పాటు మేము కూటమి అధికారంలో ఉంటుందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు. 15 ఏళ్ళు మేము కలిసి ఉంటామని చెప్తున్నారు. ఒక అడుగు ముందుకేసి Pawan kalyan గారు అయితే chandrababu నాయుడు గారు 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి అని తాను ఆకాంక్షిస్తున్నానని చెప్తున్నారు. chandrababu నాయుడు గారు లాంటి సీనియర్ రాజకీయ నాయకుడి యొక్క అడుగుజాలల్లో తను నడవాలనుకుంటున్నాడు. కాబట్టి వైఎస్ఆర్ congress పార్టీకి అంత ఈజీగా సమీప దూరాన రాజకీయ భవిష్యత్ కనపడటం లేదు. chandrababu, Pawan kalyan, లోకేష్ ఐక్యత బాగుంది. ముగ్గురు మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది. Pawan kalyan గారికి చాలా విలువిస్తున్నారు. ఆయన కూడా ఒక ముఖ్యమంత్రి లాగానే పబ్లిక్ ఆయన ట్రీట్ చేస్తున్నారు, అధికారులు ఆయన ట్రీట్ చేస్తున్నారు. సో కాబట్టి లోకేష్ గారు chandrababu గారి బంధం బాగుంది, లోకేష్ గారు Pawan kalyan గారి బంధం బాగుంది, Pawan kalyan గారి chandrababu గారి బంధం బాగుంది, ముగ్గురి బంధం బాగుంది. కాబట్టి అసలు ముగ్గురు మధ్య పొరపచ్చాలు వచ్చే పరిస్థితి లేదు. chandrababu గారు, లోకేష్ గారు తండ్రి కొడుకులు. సో వారి మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. సో ఇద్దరు Pawan kalyan గారిని చాలా బాగా చూసుకుంటూ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళ బంధం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక 15 ఏళ్ళు కూటమి కొనసాగుతుందని ముగ్గురు పదే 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 కార్యకర్తలు చెప్తున్నారు. చాలా స్పష్టంగా ఉన్నారు వాళ్ళు. మరొక అంశం చూస్తే కూటమిలో అగ్రనేతల ఐక్యతతో విపక్షాలకు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మరి వీళ్ళ ముగ్గురే కాకుండా ఈ రెండు పార్టీలకు చెందినటువంటి అధిష్టాన వర్గాలుగా ముద్రపడిన నాయకులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదేవిధంగా నాగబాబు గారు లాంటి నాయకులు తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గాలతో బాగానే ఉన్నారు వాళ్ళు. సరే, అప్పుడప్పుడు చిన్న చిన్న సంఘటనలు వచ్చినప్పటికీ అవన్నీ సరిదిద్దుకొని ముందుకు పోతూ ఉన్నారు. సో వాళ్ళ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఇక వైసీపీకి ఉన్న ప్రధాన లక్ష్యం కూటమిలో కలహాలు పెట్టడం, కమ్మ కాపు రెండు ప్రధాన సామాజిక వర్గాల మధ్య కుల చిచ్చును రేపటం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక ఆలోచనని వారు ఇంప్లిమెంట్ చేయాలనుకోవటం, ప్రతి అంశంలోనూ ఫెయిల్ అవ్వటం. janasena కూటమి నుండి బయటికి పంపేలా వైసీపీ ప్రయత్నం చేస్తుంది. ప్రతి సందర్భంలోని janasena నాయకుడికి అన్యాయం జరిగిందంట, అది pawan kalyan గారికి అన్యాయం జరుగుతుంది, pawan kalyan గారి ఫోటో ఆ పోస్టర్లో లేదు, pawan kalyan గారి ఫోటో ఈ బ్యానర్లో లేదు, ఇలా పదే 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 వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా janasena పార్టీ అధిష్టానం ఏమాత్రం కూడా టీడీపీతో విడిపోవాలనేటువంటి ఆలోచనలో లేదు. సరే, కొన్ని సందర్భాల్లో pawan kalyan గారి ఫోటో లేలేదు, కొన్ని శిలాఫలకాల్లో ఆయన ఫోటోలు పేర్లు వేయలేదు. అవి తెలుసుకున్నప్పుడు chandrababu గారు, లోకేష్ గారు ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ స్ట్రిక్ట్గా ఆర్డర్స్ పాస్ చేస్తూ మరి వారు ఈ కూటమి ఐక్యతని బలోపేతం చేసే విధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఇక సొంత మీడియా, సోషల్ మీడియా ద్వారా అపోహలు సృష్టించే ప్రయత్నాలు వైఎస్ఆర్ congress పార్టీ చేస్తుంది. నిత్యం జన సైనికులకి ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, అసలు తెలుగుదేశం జన సైనికులను బానిసలుగా చేస్తున్నారని చెప్పేసి వైసీపీ మీడియా నిత్యం మీడియా, సోషల్ మీడియా వాళ్ళు అదే పని మీద ఉన్నారు. కానీ కొన్ని దగ్గర janasena పార్టీ చెందినటువంటి నాయకులకి, కార్యకర్తలకు అక్కడక్కడ ఇబ్బందులు, అన్యాయాలు జరుగుతున్న మాట వాస్తవం. అంతేగాని 100కి 100% జరగట్లా, 20%, 25% వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది. కానీ అధిష్టానం దృష్టికి వెళ్ళినప్పుడు, తెలుగుదేశం అధిష్టానం దృష్టికి వెళ్ళినప్పుడు వాటిని ఎంకరేజ్ చేయట్లేదు. స్థానికంగా ఉండే టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది అక్కడక్కడ janasena నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు, వారికి ప్రయారిటీ లేకుండా చేస్తున్నారు. కానీ దాన్ని బేస్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూటమి విడిపోయే పరిస్థితి ఉండదు. అదేం chandrababu గారు, లోకేష్ గారు ఆ ఎపిసోడ్ని వాళ్ళు ఏమి ఎంకరేజ్ చేయట్లేదు కాబట్టి. ఇకపోతే కూటమి పార్టీల మధ్య ఏడాదిన్నరగా ఎలాంటి విభేదాలు చెప్పుకోదగ్గ స్థాయిలో ఇప్పటి వరకు రాలేదు. chandrababu గారు ఎప్పుడూ టీడీపీని ఒక మాట అనలేదు, టీడీపీ ఎప్పుడూ pawan kalyan గారిని ఒక మాట అనలేదు. సో కాబట్టి చెప్పుకోదగ్గ స్థాయిలో వారి మధ్య విభేదాలు లేవు. Pawan పాలనపై pawan kalyan ప్రశ్నించడం అనేది రొటీన్ ప్రక్రియ. మొదటి నుంచి కూడా pawan kalyan గారు పరిపాలన మీద అక్కడక్కడ అసంతృప్తిగానే ఉన్నప్పుడు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. దాన్ని వెంటనే chandrababu గారు, లోకేష్ గారు, హోంమంత్రి గారు వారు సరిదిద్దుకుంటా ఉన్నారు. సో వీరు తప్పులు చేస్తే వారు కూడా బహిరంగంగా చెప్తున్నారు, వారు తప్పులు చేస్తే వీరు చెప్తున్నారు, ఒకరికొకరు తప్పులు సరిదిద్దుకు ముందుకు పోతా ఉన్నారు. ఇక వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున జనసేనలోకి రావాలని చూస్తున్న pawan kalyan గారు జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ congress పార్టీ చెందినటువంటి చాలామంది నాయకులు జనసేనలోకి రావాలనుకున్నారు, కానీ pawan kalyan గారు యాక్సెప్ట్ చేయాలి. అందరికీ తెలియనటువంటి ఒక అంశం ఏంటంటే జోగి రమేష్ గారు కూడా janasena పార్టీలోకి రావాలనుకున్నారు వైసీపీకి రాజీనామా చేసి, కానీ pawan kalyan గారు యాక్సెప్ట్ చేయాలి. క్రీమ్ పీపుల్ మాత్రమే తెచ్చుకున్నాడు ఆయన, క్రీమ్ లీడర్స్. ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఒక సామినేని ఉదయభాన్ గారు, ఒక కిలారు రోశయ్య గారు, ఒక పెండెం దొరబాబు గారు లాంటి క్రెడిబిలిటీ ఉన్న నాయకులు మాత్రం తీసుకున్నాడు ఆయన వైసీపీ నుంచి. జోగి రమేష్ గారు లాంటి వాళ్ళు చాలామంది వస్తామన్నారు, వాళ్ళని ఎవరిని ఆయన యాక్సెప్ట్ చేయలేదు, చేయటం లేదు. ఇక bjp కూడా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తుంది. జగన్ను bjp కూడా పూర్తిగా వదిలించుకున్నట్లే అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే వైసీపీకి చెందిన చాలామంది లిక్కర్ కేసుల్లో, లిక్కర్ కుంభకోణాల్లో వీటన్నిటిలో చాలామంది ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు, జైలు జీవితాన్ని ఎదుర్కొంటా ఉన్నారు, రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. వాళ్ళని ఎవరిని bjp సేవ్ చేసేటువంటి ఆలోచన చేయలేదు. కాబట్టి bjp కూడా వైసీపీని వదిలించుకున్నట్టే అనేటువంటి అంశం క్లియర్గా అర్థమవుతుంది. ఇక త్వరలోనే జగన్ కేసులో విచారణ వేగం పెరిగేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2012 నుంచి ఆయన అక్రమాస్తుల కేసులో ఇరుక్కొని మరి ఇబ్బందులు పడతా ఉన్నాడు. కొన్నాళ్ళు జైలు జీవితాన్ని అనుభవించాడు, రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆ తర్వాత బయటకు వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కోర్టు ప్రతి శుక్రవారం వెళ్లకుండా మినహాయింపు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అప్పుడప్పుడు హాజరవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కేసుల్లో కూడా వేగం పెరుగుతుంది. సో ఆయన ఈ కేసులో వేగం పెరిగే కొద్దీ ఆయన మళ్ళీ జైలు జీవితానికి పరిమితమయ్యే పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఇక అదే జరిగితే 30 ఏళ్ల సీఎం కల జైల్లోనే ముగిసే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డికి. తను 30 ఏళ్ల పాటు సీఎం అవుతా అన్నాడు. వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి ఫోటో పక్కన తన ఫోటో ఉండటాన్ని తను చూడాలనుకున్నాడు. ఆ విధంగా పెట్టుకోవాలని ఆకాంక్షించాడు. 30 ఏళ్ల పాటు తను ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నాడు. ఇది ప్రజాస్వామిక దేశం. 30 ఏళ్ళు ఉంటా, 50 ఏళ్ళు ఉంటా, 100 ఏళ్ళు ఉంటా, నేనుంటా, నా కొడుకుంటా, నా మనవడు ఉంటాడంటే కుదరదు. ఇక్కడ భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. అందులో తెలుగు రాష్ట్రాల ప్రజలు రాజకీయంగా చాలా పరిజ్ఞానం, పరిపక్వత ఉన్నవాళ్ళు. కాబట్టి వాళ్ళు నాయకుల్ని ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. ఇక జగన్ కళను Pawan kalyan భగ్నం చేస్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలనేది ఒక కళ. ఆ కళ తీర్చుకున్నాడు 5 ఏళ్ళు. ఆ తర్వాత 30 ఏళ్ళ పాటు ఉండాలనుకున్నాడు. ఆ కళను భగ్నం చేశారు janasena అధినేత. సో ఇక తాను 15 ఏళ్ల పాటు కూటమి కలిసి ఉండాలని Pawan kalyan పదే పదే చెప్పడంతో వైఎస్ఆర్ congress పార్టీకి ఆశలు సన్నగిల్లుతూ ఉన్నాయి. వైసీపీ నుంచి వెళ్ళిపోయినటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరు కూడా మళ్ళీ అటువైపు తొంగి చూసేటువంటి పరిస్థితి లేదు. సో కాబట్టి కూటమి ఫెవికాల్ బంధం వైసీపీ ఆశలు గల్లంతో అని చెప్పుకోవాల్సిన పరిస్థితి. సో వైసీపీ ఎంత ప్రయత్నించినా తెలుగుదేశం janasena విడదీయటం వైసీపీ వల్ల కాదు. రెండు ప్రధాన సామాజిక వర్గాలైనటువంటి కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య గొడవలు పెట్టి దాని ద్వారా లబ్ధి పొందాలి, రాజకీయంగా లబ్ధి పొందాలి అనేటువంటి వైసీపీ యొక్క ఆలోచనల్ని కూటమి అధిష్టానాలు ఎప్పటికప్పుడు తిప్పికొడతా ఉన్నాయి.